స్టోరీ ఎంత అద్భుతమైన స్టోరీ అంటే, ఇది మీరు అర్థం చేసుకుంటే గాడ్ ఎటు నుంచైనా వస్తాడు నీ ప్రేయర్ గట్టిగా ఉంటే అని. ఒక అమేజింగ్ న్యూరాలజిస్ట్ ఉన్నారు, మొత్తం వరల్డ్ ఫేమస్ న్యూరాలజిస్ట్. అసలు ప్రతి ఒక్కళ్ళు ఆయన వస్తే చాలు, ఆయన హస్తవాసి బాగుంటుంది, ఎలాంటి రోగాలైనా తగ్గిపోతాయి. బ్రెయిన్కి సంబంధించింది, నరాలకు సంబంధించిన వ్యాధులు ఏమున్నా, పిల్లలు psychological disorders and physical disorders తోటి సఫర్ అవుతున్న అందరినీ బాగు చేస్తున్న అద్భుతమైన అమేజింగ్ గాడ్ లాంటి డాక్టర్ ఆయన. ఆయన అసలు దేశ విదేశాల్లో ఎంత ఫేమస్ అయ్యారంటే ఆయన ఉంటే చాలు కరెక్ట్ అవుతుంది. అయితే ఒకసారి ఆయన అర్జెంట్గా ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి వెళ్ళి డాక్టర్స్ మీట్ ఉందన్నమాట. అందరు మిగిలిన డాక్టర్స్కి చెప్తారు ఈయన ఇలా చేయాలి అలా చేయాలని. ఆ మీట్కి వెళ్తున్నప్పుడు ఏరోప్లేన్లో వెళ్తున్నారు ఆయన. సడన్గా ఆయన మార్నింగ్కి వెళ్ళిపోవాల్సిందే, ఎలా అయినా అక్కడ మీట్ ఉంది. ఆయన అంత డిమాండ్ అనమాట, వేరే ఆపరేషన్స్ ఉన్నాయి, అన్ని డేట్స్ ఫిక్స్ అయిపోయినాయి, షెడ్యూల్స్. జాగ్రత్తగా వినండి, ఇది ఎలా ఎంత బాగుంటుందంటే, అంత షెడ్యూల్స్ ఫిక్స్ అయిపోయిన డాక్టరు సడన్గా ఏరోప్లేన్ ల్యాండ్ అవ్వాల్సి వచ్చింది. ఏదో సమ్ టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ల్యాండ్ అవ్వగానే ఆ రోజు నైట్ అంతా అక్కడ ఉండాలి, నెక్స్ట్ డే వెళ్ళాలి. కానీ డాక్టర్ గారు నెక్స్ట్ డే పొద్దున కల్లా అక్కడ మీట్లో ఉండాలి, అక్కడ ఆపరేషన్స్ జరుగుతాయి, నెక్స్ట్ డే ఆపరేషన్ ఉంది, ఎలా అయినా వెళ్ళాలి అనుకుంటుంటే ఎలా వెళ్ళాలి అంటే రోడ్లు రోడ్డు ద్వారా వెళ్ళిపోవచ్చు అని తెలిసింది ఆయనకి. ఫ్లైట్ దాకా ఆగను, విలేజెస్ నుంచి వెళ్తే, రోడ్డు మీద నుంచి వెళ్తే వెళ్ళొచ్చు అని ఒక కార్ని తీసుకున్నారు. కార్ తీసుకొని రోడ్డు మీద వెళ్తూ ఉంటే సడన్గా ఒకరోజు నైట్, ఆ రోజు నైటే ఒక ప్లేస్లో కార్ ఆగిపోయింది. కార్ డ్రైవర్ వచ్చి, సార్ సారీ డాక్ ఆయన డాక్టర్ గారు అని కూడా తెలియదు, సారీ సార్ కార్ ఆగిపోయింది. అరే ఏంటిది ఇది, this is a real story, it's not a story, built up story కాదు ఇది. అరే కార్ ఆగిపోయింది ఏంటి అని చూడగానే, సార్ సారీ ఇక్కడ ఎక్కడ ఏం లేదు, మార్నింగ్ అవ్వాల్సిందే, నేను వెళ్ళి తీసుకొస్తాను, ఈలోపు టెక్నీషియన్ని, మీరు ఇక్కడ ప్రమాదం, ఇక్కడ బయట ఉండొద్దు, మీరు మీరు ఇక్కడే ఒక ఎదురుగా ఒక ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లోకి వెళ్ళి నైట్ ఉండండి ప్లీజ్ అని చెప్తే, సరే ఇంకా డాక్టర్ గారు ఇంకేం చేస్తారు, అయ్యో పొద్దున ఎలా అయినా వెళ్ళిపోవాలి నేను అక్కడికి, చూడు ఏరోప్లేన్ వెళ్తే ఏరోప్లేన్ ఆగిపోయింది, కారు వస్తే కారు ఆగిపోయింది అని ఎదుటి వాళ్ళ ఇంటికి నాక్ చేశారు. అక్కడ ఒక ఒక అమ్మాయి తలుపు తీసింది. అమ్మా నేను ఇలాగా ట్రావెల్ చేస్తున్నాను, అర్జెంటుగా వేరే ఊరు వెళ్ళాలి, కారు మధ్యలో ఆగిపోయింది, ఈ ఒక్క రాత్రికి ఇక్కడ పడుకొని ఇస్తారా మీరు అనగానే, రండి రండి పర్లేదు, ఏం పర్లేదు రండి అని ఆ డాక్టర్ని, ఆమె డాక్టర్ అని కూడా తెలియదు, ఆయన్ని తీసుకెళ్ళింది లోపలికి. తీసుకెళ్ళి మీరు స్నానం చేయండి చక్కగా, వేడి నీళ్ళు ఇచ్చి టవలిచ్చి నేను మీకు వేడివేడిగా భోజనం వండి పెడతాను అని చెప్పింది. ఆ భోజనం వండి పెట్టి డాక్టర్ గారు వచ్చేసరికి అందరూ టేబుల్ మీద కూర్చున్నారు. ఆవిడ మాత్రం ఒక గాదిలోకి వెళ్ళి ప్రేయర్ చేస్తుంది. రండమ్మా అంటే, వద్దు నేను ఒకసారి ప్రేయర్ చేసి వస్తాను, ప్రేయర్ చేయకుండా నేను తిన్ను అంటే, ఏంటి ప్రేయర్ చేస్తున్నావు అంటే, రండి డాక్టర్ చూపిస్తాను అని గదిలోకి తీసుకెళ్ళి, ఇదిగో నా పిల్లోడు ప్రాణం లేకుండా పడిపోయి ఉన్నాడు ఇక్కడ, అంటే నరాల వ్యాధితోటి అతను మాట్లాడలేడు, నడవలేడు. ఎవరో ప్రపంచంలో ఒక పెద్ద డాక్టర్ ఉన్నాడంట, ఆయన ఒక్కరే ఈ వ్యాధిని పోగొట్టగలరంట. అంత మా దగ్గర డబ్బులు లేదు, ఆ డాక్టర్ ఎక్కడుంటాడో కూడా తెలియదు, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన స్థితి నా దగ్గర లేదు. కానీ నాకు ఒక్కటి తెలుసు, గాడ్ని ప్రేయర్ చేస్తే ఏదో ఒక రోజు ఆ డాక్టర్ని కలుస్తాను, నా కడుపులో ఉన్న బాబు ఈ శోకం ఆగుతుంది అని నేను ప్రేయర్ చేస్తున్న డాక్టర్, ఆయన ప్రేయర్ చేసి కానీ నేను తిన్ను డాక్టర్ అని కానీ అని చెప్పింది. ఇమీడియట్గా డాక్టర్ గారి కళ్ళు పెద్దవైనాయి. ఓ my God, ఇదా ప్రేయర్ అంటే ఇట్లా ఉంటుందా? ఏరోప్లేన్ అన్నా ఆపేస్తుందా గాడ్? కార్ని కూడా ఆపేస్తాడా గాడ్? ఎక్కడో మారుమూల ఎక్కడ ఏ కంట్రీలో ఉన్న అతను ఏరోప్లేన్లో ఆగి ఆ గ్రామంలోంచే వెళ్తాడా? నేనేనమ్మా డాక్టర్ని, నువ్వు ఎదురే ఎదురు చూస్తున్న డాక్టర్ని. అసలు తీసుకొని వెళ్ళి ఫ్రీగా పిలిచి మరీ అన్నం పెట్టింది ఆవిడ. ఇంకా ఫ్రీగా కాక ఇంకెలా చేస్తాడు డాక్టర్? తీసుకొని వెళ్ళి మరీ దగ్గరుండి. అది అండి ప్రేయర్ అంటే. ఎలా వస్తుంది కాదు, నమ్మకం ప్రేయర్ అంటే. గాడ్ అంటే నమ్మకం.